అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా యొక్క దయ, అల్లా యొక్క కరుణ మన Telugu Islam Sanmargam channel యొక్క సబ్స్క్రైబర్స్ 70,000 మంది పైనే, ఇంచుమించు 72,000 మంది అయ్యారు అల్లా దయ వల్ల, అల్హమ్దులిల్లా. అయితే ఈ ఛానల్లో కొన్ని వేల మంది ఉర్దూ చదవడం రాని కానీ ఉర్దూ భాష మాట్లాడే సహోదరులు కూడా ఉన్నారు. అంటే ఉర్దూ చదవడం రాదు కానీ ఉర్దూ మాట్లాడతారు. అలాంటి కొన్ని వేల మంది సహోదరులు నన్ను చాలాసార్లు ఉర్దూ ప్రసంగాలు అడిగినప్పుడు నేను లేవని చెప్పి పట్టించుకోకుండా వదిలేసిన రోజులు కూడా ఉన్నాయి. అంటే లేవు మన ఛానల్లో, వేరే ఛానల్లోంచి వేసేవాడిని అనమాట. వేరే ఛానల్లోంచి తీసి అవి షేర్ చేసేవాడిని. ఇప్పుడు నేను మరియు మన ముఫ్తీ ముదస్సిర్ సాబ్ అనుకున్నటువంటి మాట ఏమిటంటే, మన ఛానల్లోనే, Telugu Islam Sanmargam ఛానల్లోనే వారంకి 2 లేదా 3 విషయాలు, 3 సబ్జెక్టులు, 3 అంశాలు ఉర్దూ కూడా వచ్చేలాగా. అంటే తెలుగు ఏమీ ఆగవల్ల అదే వల్ల తెలుగు కంటిన్యూ అవుతూ ఉంటాయి. తెలుగు నేను చేస్తూ ఉంటా, లేకపోతే మౌలానా ఫఖరుద్దీన్ గారు, లేకపోతే మౌలానా మక్బుల్ నద్వీ గారు ఉన్నారు. ముగ్గురులో ఎవరొకరం చేస్తూ ఉంటాం అల్లాదే వల్ల. కానీ ఉర్దూ విషయం వచ్చేసరికి, అంటే చాలామంది ఉర్దూ మాట్లాడే సోదరులు ఉన్నారు, వాళ్ళలో చాలామందికి చాలా విషయాలు తెలియని సోదరులు ఉన్నారు షరియత్ పరంగా, అంటే ఇస్లాం పరంగా. అలాంటి వారి కొరకు ఒక్కొక్క అంశం కింద ముఫ్తీ ముదస్సిర్ సాబ్, లేకపోతే మౌలానా షోయబ్ సాబ్, ఎవరో ఒకరు అల్లాదే వల్ల ఉర్దూలో కూడా వీడియోస్ అప్లోడ్ చేద్దామనేటువంటి ఒక ఉద్దేశం మీద ఈ యొక్క ఆలోచన చేయడం జరిగింది. ఎవరు తప్పుగా అనుకోకండి, Telugu Islam Sanmargam అని తెలుగు పెట్టి పేరు ఉర్దూ బయాన్లు వేస్తున్నారేంటి అని తప్పుగా అనుకోకండి. దీన్ అనేది సర్వమానవాళి కోసం, కేవలం తెలుగు సహోదరుల కోసం కాదు. కానీ నేను కోరుకున్నది ఏమిటంటే, ఉర్దూ సహోదరులకి ఉర్దూలో ఎక్కడ దిక్కిన బయాన్లు దొరుకుతాయి, కానీ తెలుగు సహోదరులకి ఉర్దూలో అర్థమవదు, కానీ తెలుగులో తర్జుమా చేసేవాళ్ళు కూడా చాలా తక్కువ అని చెప్పే ఉద్దేశం మీద ఈ తెలుగు ఛానల్ పెట్టడం జరిగింది. కానీ చాలామంది సోదరులు, ఉర్దూ మాట్లాడే సహోదరులు నన్ను కొన్ని విషయాల్లో, కొన్ని ప్రసంగాలు అడిగితే ఉర్దూలో, అవి ఉర్దూలో లేవు మన ఛానల్లో, వేరే ఛానల్ నుంచి వేయాల్సి వచ్చింది. ఆ ప్రాబ్లం ఉండకూడదు అని చెప్పే ఒక ఉద్దేశం మీద మన ఛానల్లోనే ఇన్షాల్లా త్వరలోనే ఉర్దూ వీడియోస్ కూడా వస్తాయి ఇన్షాల్లా. ఉర్దూ మాట్లాడే సోదరులకి ఆ యొక్క వీడియోస్ కూడా షేర్ చేయండి. ఎవరు తప్పుగా అనుకోకండి, మళ్ళీ నేను చెప్తున్నా, ఎవరు తప్పుగా అనుకోకండి. Telugu Islam Sanmargam ఛానల్లో ఉర్దూ బయాన్లు వస్తున్నాయని చెప్పి ఎవరు తప్పుగా అనుకోకండి. ఎందుకంటే మన ఛానల్ అందరికీ ఉపయోగపడేటువంటి ఒక ఆలోచనతోటే పెట్టడం జరిగింది. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.